క్లిష్టకర్మణః భువాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. అర్ధయిత్వా పురీం లంకాం అభివాచ్యాతమే.
అవధారయ శ్రీ సుదర్శనశతకం సందేహం వరపూరణీయः సంపూర్ణనారాయణ నామకం మునిం చౌదరి
மணியரத்தான் நெஞ்சமே வந்த
பாண்டியங்கொண்டாடப்பட்டளபிரான் வந்தார் என்று
ஈய சங்கமெடுத்தாயிரம் அள்ளாண்டதிந்தாள் மணிவண்ணா உன் சேவடி செவ்வித்த வல்லாயிரத்தாண்டவரோடி நூறாயிரம் அள்ளாண்டதிந்தாள் மணிவண்ணா உன் சேவடி செவ்வி திருக்காப்ப.
அடியோமோடும் நின்னோடும் பெருமின்னியாஜனம் வல்லாண்ட வடிவாயிலின் பலவார்களில் வாழ்கின்ற மங்கையம் வல்லாண்ட வடிவார் ஜோதி வளத்துறையும் சுடராளியும் வல்லாண்ட படைபோர் பொக்கமழங்கம் அப்பா அந்த ஜன்னியமும் வல்லாண்டே.
ఓం స్వస్తి.
ஓம் அனந்தாய நமஹ. ஓம் கோவிந்தாய நமஹ. நமஹ. அஸ்தோபச்சாய ஆத்மியா. ஓம் அச்யுதாய நமஹ. ஓம் அனந்தா ஓம் அచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. నమః ప్రక్షాళ్య నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం రాజ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దేవతా దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. దేశే భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ ఆలయమండపే అస్మిన్ వర్తమానం వ్యవహారీయతాంద్రమానేన యాగశాలా మండపే అస్మిన్ వర్తమానం వ్యవహారీయతాంద్రమానేన ప్రభవాధిష్ఠిత సంవత్సరాణాం మధ్యే శ్రీ శోభ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ మహాలక్ష్మీ గోదా సమేత శ్రీ అపురూప వెంకటేశ్వర స్వామినః కృపయా శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజీయ స్వామినః శ్రీచరణానాం మంగళాచారణపూర్వకం సాప్తాహ్నిక ఏకకుండాత్మక పుష్కర బ్రహ్మోత్సవ ఆరాధనాఖ్య కర్మణి అద్య.
అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య దేవదేవస్య జగత్కుటుంబినాం జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ పద్మావతి గోదాదేవి సమేత సప్తమ దివసే ప్రాతకాలః యజ్ఞాచారి బ్రహ్మ అర్చక పరిచారిక శాశ్వత సభ్యత్వానాం నానా గోత్రానాం పఠిత్వా అగస్త్య గోత్రోద్భవస్య రమాకాంత్ శుక్లానామధేయస్య విద్యావతీ నామ్నః శాండిల్య గోత్రోద్భవస్య శ్రీవక్షస గోత్రోద్భవస్య సుధన్వాచార్యానామధేయస్య అపర్ణానామ్నః వాసంతీ నామ్నః వర్షల్ల గోత్రోద్భవస్య శ్రీమతి గడ్డం మృణాల్ రెడ్డి నామధేయస్య వర్షల్ల గోత్రోద్భవస్య గడ్డం నాగుల గోత్రోద్భవస్య డాక్టర్ అమృతలతా నామ్న వైనోళ్ల గోత్రోద్భవస్య శేఖర్ రెడ్డి నామధేయస్య జయా నామ్న వైనోళ్ల నరహరి నామధేయస్య లలితా నామ్న వైనోళ్ల గోత్రోద్భవస్య నల్లా సుదర్శన్ రెడ్డి నామధేయస్య సురేఖాస్య వినీతా నామ్న పూర్వల గోత్రోద్భవస్య ఏలేటి రవీందర్ రెడ్డి నామధేయస్య ఇందిరా నామ్న ఆత్రేయతా నామ్న అనితానామ్నః పసుపుల గోత్రోద్భవస్య శ్రీ ఆకుల అశోక్ నామధేయస్య వసుధానామ్నః చంద్ర గోత్రోద్భవస్య శ్రీ నోముల రాజేష్
సూర్యః దివి వచక్షురాతదం పుష్పమాలామిదం స్వాహా.
సూర్యః పుష్పమాలామిదం గృహాణ స్వాహా.
ఓం మూర్ధానం దివో అరజం పృథివ్యా వై ద్వాదరమృతాయ జాతమగ్న్యౌ కవిగో సమ్రాటవతి చందనానాం మాతన్నావా.
భగవతే వాసుదేవాయ స్వాహా.
ఓం నమో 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 భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
స్వాహా. ఓం నమో భగవతే వాసుదేవాయ
వాసుదేవాయ స్వాహా.
ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.
లక్ష్మీనారాయణాభ్య లక్ష్మీర్లక్షణాలంకృతాంగీ జయతు జయతు పద్మా పద్మసత్వాభివంద్యా జయతు జయతు విద్యా.
లక్ష్మీనారాయణాభ్య
నారాయణాభ్య ఇదం.
జయతు జయతు దేవి దేవసంఘాభిపూజ్యా జయతు జయతు భద్రా భార్గవీ భాగ్యరూప జయతు జయతు నిత్యా నిర్మలజ్ఞానవేద్య జయతు జయతు సత్యా సర్వభూతాంతరస్థా
ఓం శ్రీం శ్రీ స్వాహా లక్ష్మీనారాయణాభ్య ఇదం.
జయతు జయతు రమ్యా రత్నగర్భాంతరస్థా జయతు జయతు శుద్ధా శుద్ధజాంబూలనాభ జయతు జయతు కాంతిక్రమా గచ్చ సౌమ్యే.
ఓం శ్రీం శ్రీ స్వాహా లక్ష్మీనారాయణాభ్య ఇదం.
యస్యా కలాయా కమలోద్భవాద్యా రుద్రాశ్చ శక్రప్రముఖాశ్చ దేవాః జీవంతి సర్వేపి సశక్తయస్తే ప్రభుత్వమహప్తా పరమాయుషస్తే.
ఓం శ్రీం శ్రీ స్వాహా లక్ష్మీనారాయణాభ్య ఇదం.
నిలేఖనిడిలే విధిర్మమ లిపిం విసృజ్యతాంతరం త్వయా విలిఖితవ్యమేతదితి తద్బలప్రాప్తయే తదంతరభయ సంసూచికా.
ఓం శ్రీం శ్రీ స్వాహా లక్ష్మీనారాయణాభ్య ఇదం.
కలయా తే యథా దేవి జీవంతి సచరాచరాः తథా సంవత్సరే లక్ష్మీ సర్వదా సంప్రసీద మే.
ఓం శ్రీం శ్రీ
అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ అపురూప వెంకటేశ. ఓం येन దేవా పవిత్రేణ ఆత్మానం పునరేతదా తేన సహస్రధారేణ పాపమాన్య పునందు మాం ప్రాజాపత్యం పవిత్రం నమః మహేశాయ నమః ద్వారాంక భూమౌ ఓం సువర్ణాయ నమః ద్యాభ్యర్చయేద్. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థం ఉపవీతార్థం చ అక్షతాన్ సమర్పయామి. దివ్యస్త్రిశాంకరేషణే ఈశ్వరీం
చంద్రమావాపాం ముక్తో భగవాన్
ద్వారతోరణ సుప్రీతాః క్రమేణ ఓం ఆనందాయ నమః నందకాయ నమః ఇత్యావాక్యారస్తాద్వారపార్శ్వయోః
సుమంగళీయం మదోనిమాఘోసమేతవస్యతాతో భాగ్యలక్ష్మీ దత్వా జాతాస్తం విపరీతనా కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. జాతాస్తం విపరీతనా కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అధా పుష్పైః పూజయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపాంతరధాతుని ప్రదోదాస్తానామం చంద్రగోహతః
నమో నమః.
హస్తయోర్యామి వస్త్రార్థమక్షతాం సమర్పయామి, ఉపవీతార్థమక్షతాం సమర్పయామి, దివ్య శ్రీచందనం సమర్పయామి.
కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అధ పుష్పై పూజయామి. ఓం మూర్ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ లాలమన్యో కవిగో సంరాజపజంజనానామాసన్నామాత్రో జనయంత దేవాః. దీపో సందర్శయామి. ఆస్థానో మంజన్వగోహతః
ఫలం యో జానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానః. పశ్చిమ దేవతాః సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు.
కుంభ దేవతాః సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు.
వాస్తుపురుషాయ నమః. క్షేత్రపాలాయ నమః.
ద్వారోపాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారికేణ స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని విశ్వవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. చంద్రమ కవిగో జంబాజమజ జంజనానామాసన్నామాత్మో జనయంత దేవాః. అఫలా అపుష్పాయాచమం జన్మగమతః. ఓం ప్రోచ్యా పరిశిచ్యా దోషవాహ జాతవేదోగామస్వంబరసంజగత అభిప్రదక్షిణాఘైర్నియా మా పరిపాలయ సంరాజం చ విరాజం చ విష్ణీర్యా జనో గృహే లక్ష్మీరాష్ట్రవ్యయాముఖేతయా మాతగో సృజామతి. గోవింద అనయాభ్యాన.
సామవేద అథర్వవేద పఠనం భవంతః కుర్వంతు ఇతి వీర వినో ప్రార్థ్య.
ఓం జన్నో దేవీ రవిద్రాయ ఆపో భవంతు పీతయే జన్యో రవిద్రా బంధునః. హరి ఓం. నమస్కారం చేస్తూ
అందరూ నమస్కారం. ద్వారస్థిత ద్వారతోరణ ధ్వజకుంభ దేవతాః వరదా భవంతు.
మహిమానత్రందే ప్రపూర్వే సాధ్యా సంతి దేవాః క్షేమాయ పునరాగమనాయ చ.
మహిమానద్రందే శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ యథాస్థానం ప్రతిష్టాపయామి.
అది అందరూ ముందుకు రండి, అందరూ నిలబడండి. మీకు పూర్ణ
ఇగో జయ దాచి దాచిపెట్టి బాబాయ్ దాచిపెట్టి.
పూర్ణాహుతిద్రవ్యమభ్యర్చ్య ఏతే గంధాక్షరపుష్పరూపదీపోత్రయాభరణాభ్యలంకారాः సర్వోపచారాः ఇమే గంధాः సుగంధాः గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయः దివి వచక్షురాతతం. ఓం ఏకం
ద్వే త్రీణి
చత్వారి పంచ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. ఓం సప్తదే అగ్ని సమిధ సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా మేధావిధతే పదౌ సమూఢమధ్యభాగో సురే స్వాహా. నీవిందవే పరమాత్మన ఇదం మేధారాధని దివా ఏజాహూయతే కృతస్య వాయేన వేదారామస్మై లోకే బింబమానోపతిష్టదాజ్యేన జోతిరే జో వా ద్యౌ తేజో మనోత్థానాతేజ దేవాస్మై తేజో వరుందే జో కామావైవ దోర్ధారాకామాదేవావరుంధే
పూర్ణాహుతిముత్తమ
సమాంజోరి సర్వం వై పూర్ణాహుతిః
సర్వమేవాప్నోతి
అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
పూర్ణ
పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మే శయనం చ మే దోష
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
పూర్ణాహుతి ముహూర్త స్వాహ.
నమోక్తిం విధేమ శుక్రాయ భానవే భగత్వగో హవ్యం బలింద్రాత్మయేతు భూతం యో దైవ్యాభిమానుషా జనో గచ్చంతరవిశ్వాని విత్మనాజగాతి అర్చాగిరో మగయో దేవయంతి రగ్నీయంతి ద్రవిణం భిక్షమానాః పూషం మృజగో సుప్రతీకగ్వత్వంచగో హవ్యవాహమరుతిమానుజానాం
ते त्वमस्मद्योध्यमेध अनग्नित्र
అనగ్నిప్రామభ్యవంతవృత్తి పునరస్మభ్యగోదవిదాయతే వక్ష్యాం విశ్వేభిరజలేభిర్యజత్రాం అగ్నే త్వం వారయానవ్యో
अस्मान् स्वस्ति विरविरुद्धाहि विश्वाः
ఊర్జ పృథ్వీ బహుదాన ఉర్వీ భవాతోకాయతనజాజయోః ప్రకారమో మననా వక్ష్యమానాదే
भद्रे चेन्मयधरे भयन्तः
దక్షిణావాగ్వాజిని ప్రాచ్యే విహవిర్భ.
दीपमिदं गृहाण स्वाहा मधुपर्कमिदं गृहाण स्वाहा देवानां
ఓం వందేవానాం బృహత్తరజాతవేదో హుతామహ భగవంతం మామాయుంతి స్వాహా.
ఓం ఉత్తిష్ట హరితమంగళదేంద్రణం ప్రయచ్చ స్వాహా.
ఓం భద్రం జగ్యగ్నే బోద్భవత్వ స్వాహా.
అదినేంద్రమగ్గుస్థాః
అనుమతేన్నవ న్యూనం సంపూర్ణతాం యాది తద్యో వందే మమచ్యుత.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుదాశన
యద్ధృతంగమయా దేవా పరిపూర్ణం దదత్తు తే.
అనేన యథా సంకల్పితహోమేన భగవాన్ సర్వాత్మకః. అందరూ చేతులు జోడి. యథా సంకల్పిత సాప్తాన్నిక
సంకల్పిత సాప్తాన్నిక పుష్కర వార్షిక
పుష్కర వార్షిక బ్రహ్మోత్సవ అంగ హోమేన భగవాన్ యజ్ఞేశ్వరః సుప్రీతః సుప్రసన్నః.
బ్రహ్మోత్సవ అంగ హోమేన సర్వాత్మకః యజ్ఞేశ్వరః సుప్రీతః సుప్రసన్న.
ప్రోక్షణే జలమాదాయ శేషయేత్ ప్రణితాజలే పూర్వాది సోపాంతం సంసిచ్య వాసుదేవ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. విశేషంగా బ్రహ్మగారు ఈ కార్యక్రమాన్ని దగ్గర ఉండి జాగ్రత్తగా ఎలా జరగాలో శాస్త్రోక్తంగా పాంచరాత్రాగమోక్తంగా ఆ బ్రహ్మోత్సవాన్ని విశేషంగా జరపాలి అని మనం మొదటి రోజున ప్రార్థన చేసుకున్నాం. వారు అదేవిధంగా ఈ ఉత్సవాన్ని వైభవ వారికి మనం ఆరాధన చేసుకునేటటువంటి భాగ్యం కలుగుతుంది. వారిని మనం సన్మానించుకోవడం మన యొక్క బాధ్యత. అందరూ కూడా వారి యొక్క ఆశీర్వచనాన్ని. వేదమార్గ ప్రతిష్టాపనాచార్యో భయ వేదాంత ప్రవర్తకాచార్య శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి త్రిశ్రీమన్నారాయణ రామాంజనేయ స్వామి.
మాత్రం అక్కడనే ఆపేస్తాం. జై శ్రీమన్నారాయణ.
భవంతు అస్య యజమాన యజమానస్య ఆయుకర్తారः క్షమకర్తారः దుష్కర్తారः పుష్కర్తారः త్రికర్తారः వ్రతా భవంతు. అఖిల జగద్భృతస్తు సృష్టివృక్షో భవతు దేశం నివృత్తు సర్వే భవంతు. అండమండల కోటి మండిత అండమండల కోటి మండిత నాభిమంగళ పుష్కరం అండపిండ చరాచరాసుర దేవదానవ సన్నుతం హంసవైరిపటాక్ష తత్పర హంసవాహ చతుర్ముఖ మండితనాభిపంకజ విస్వరం సన్నుతం కంసవైరిపతి బ్రహ్మతాళమిదం ప్రియం బ్రహ్మతాళమిదం ప్రియం బ్రహ్మతాళమిదం ప్రియం. గోవింద విష్ణుకర్తారః విష్ణుకర్తారః వృద్ధికర్తారః వరదా భవతు. అఖిల జగద్ధృతస్సు సురక్షో భవతు దేశం నిర్వత్ర భవతు సర్వే జనాః సుఖినో భవంతు. ధాళం భితాం సరూరుహం తనుజ నిరసన విబుధ సన్నుత గజగిరిదివ విలసగతియుత రజతగిరి విలసగతియుత హస్తి మస్తక విష్ఠితం కలిత కరహిత పటః ప్రతికృత కలిత కరహిత పటః మేరితు మర్దల మర్దల పడహసో భూషణ నిర్వృతి తాళమిదం మిదం దత్తవగ తాళమిదం తత్తవగ తాళమిదం తత్తవగ తాళమిదం లోకహితనుగత హుతిడం జన సమధికుత కిలవం నమిత్తయుదగం మేరితు మర్దల పడహుతం నాగధర ప్రభు నాయక సమ్మతి నాగఫణాకృతి పాసధరం మర్భూషిత మంజుల ముర్మణి తాళమిదం తత్ ముర్మణి తాళమిదం తత్ ముర్మంజలిం కుంచితకేశ గుణాన్విత భూషణ భుజగులాకులితం కుంచితకేశ గుణాన్విత భూషణ గుణమ ప్రధిత ప్రభవం ప్రకటిత భాసుర భూషణకం త్రికటు త్రికటు త్రిజగత్ శరణం అండగిత వాద్యఘోష సర్వనృత్యడంబరం సర్వ విష్ణు తుష్టి హేతు సర్వదైవ తాళకం సర్వదైవ తాళకం సర్వదైవ తాళకం. అండకోటి మధ్య పద్మజాండ భాండ దేవత చండకోటి మధ్య పద్మజాండ భాండ దేవత చండ భేద యోని భేద కాండ తృప్తి కారణం సర్వగీత వాద్యఘోష సర్వనృత్యడంబరం సర్వం సర్వదైవ గోవిందా.
దీంట్లో కూడా తీస్తావా?
ప్రభమ్మ చెప్పాలి.
జై శ్రీమన్నారాయణ. అపురూప వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో పుష్కర బ్రహ్మోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజు ఉదయము యాగశాలలో హోమ కార్యక్రమంతో ప్రారంభం చేసుకొని మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మహాపూర్ణాహుతి అనంతరం స్వామికి నవకలశ స్నపనము, ఉత్సవాంత స్నపనాన్ని నిర్వహించి ఆ తర్వాత చక్రతీర్థోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అనుగ్రహాన్ని పొందారు. అలాగే ఈరోజు సాయంకాలం ఆరు గంటలకు విష్ణు సహస్రనామ స్తోత్రంతో మనం ప్రారంభం చేసుకొని సాయంకాలం స్వామికి విశేషంగా ద్వాదశ ఆరాధన, శ్రీ పుష్పయాగము, దేవత ఉద్వాసన, సప్తావరణ కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
అమ్మ ఈడ అది ప్రోగ్రామ్ చెప్తుంది, వస్తాడట, వస్తుంది. అమ్మ ఆయన దగ్గర ఉంది, వస్తాడు.
భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాలు పాల్గొని స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా సూచన. జై శ్రీమన్నారాయణ. ఇంకా కావాలన్నా?
మనకు
జై జై శ్రీమన్నారాయణ. ఈ పుష్కర బ్రహ్మోత్సవాలు పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ ఆలయానికి పుష్కరము అని పేరు. ఈ ఆలయంలో పుష్కర ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలు ముగిశాయి కనుక ఆలయానికి మరింత పవిత్రతని చేకూర్చడం కోసం, ఆలయానికి మరింత శక్తిని చేకూర్చడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏడు రోజులుగా ఈ కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. ఏడు రోజులలో కూడా స్వామికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైనటువంటి ఇష్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ ఇష్టి కార్యక్రమంలో భక్తులందరికీ కూడా కావలసినటువంటి శక్తి చేకూర్చడం కోసం, వారి కోరికలు నెరవేర్చడం కోసం ఈ ఇష్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విశేషమైనటువంటి ఈ పుష్కర బ్రహ్మోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా భక్తులందరూ కూడా పాల్గొని స్వామి అనుగ్రహాన్ని పొందుతున్నారు. జై శ్రీమన్నారాయణ.
ఆయన మాట్లాడతలేడు. అయ్యో
అయిపోయింది, వస్తున్నా పద.
అయిపోయిందంట ఆల్రెడీ.